తొందరపాటును తగ్గించుకోవడం. ఎవరైనా ఏదైనా చెప్తున్నప్పుడు వెంటనే ఓ నిర్ణయానికి రాకూడదు. సావధానంగా వినాలి, వినాలి అంతే. ప్రతిదీ అర్థం చేసుకునే ప్రయత్నం చేయకూడదు. వింటున్న ప్రతిదీ నిజమని నమ్మకూడదు. అవతలి వారిది వాళ్ళ అభిప్రాయం కావచ్చు, లేదా వారు అనుకుంటున్న నిజం కావచ్చు. వారి అభిప్రాయాన్ని, వారి నిజాన్ని నమ్మాల్సిన పని లేదు. ఎదుటివారి పట్ల కానీ వారు చెప్పే మాటల పట్ల కానీ తొందరపడి ఓ అభిప్రాయానికి రాకూడదు. తొందరపడితే నష్టపోయేది మీరే. కాబట్టి సమయం తీసుకోండి. సరిగ్గా విశ్లేషించాకే ఓ అభిప్రాయానికి రండి. రెండవది నిర్భయం. భయం మనిషి సహజ లక్షణం. అయితే దాని మీద ఎంత నియంత్రణ సాధించగలిగితే జీవితం అంత గొప్పగా ఉంటుంది. రిస్క్ అవుతుందేమో, నష్టపోతామేమో, నాశనం అవుతామేమో, దిగితే మునిగిపోతామేమో అని ఆగితే అది మీ వృద్ధికి ప్రతిబంధకం అవుతుంది. మూడవది నిజం. నిజం నిప్పులాంటిది అంటారు. అబద్ధం పంచదార లాంటిది. పంచదార గురించి మీకు తెలుసో లేదో, దాన్ని స్లో పాయిజన్ అంటారు. మెల్లిగా ప్రమాదం అంచుకు చేరుస్తుంది. అబద్ధం కూడా అంతే. కష్టమైనా నష్టమైనా నిజమే చెప్పాలి. కఠినంగా అనిపిస్తుంది, కానీ ఇదే సులువైన పద్ధతి. దీనివల్ల మానసిక ఆందోళన ఉండవు, గిల్టీ ఫీలింగ్ ఉండవు, అబద్ధాన్ని నిజం చేసే తపన ఉండదు, మోసానికి ఆస్కారమే లేదు. నాలుగవది పిచ్చాపాటీపై నియంత్రణ. మూడో మనిషి లేనప్పుడు అతడి గురించి కానీ ఆమె గురించి కానీ చెడుగా మాట్లాడకండి. వింటున్న వ్యక్తి మీ పట్ల అపనమ్మకంతో ఉంటాడు. అతను వెళ్ళాక అతని గురించి కూడా మీరు అలానే మాట్లాడుతూ ఉంటారని అనుకుంటాడు. బంధాలు బాగుంటే జీవితం బాగుంటుంది. చుట్టూ ఉన్నవాళ్ళు మిమ్మల్ని ప్రేమించే విధంగా మీ ప్రవర్తన ఉండాలి. అలా అని వారి ప్రేమ కోసం మీరు మెట్లు దిగనవసరం లేదు, కష్టపడక్కర్లేదు. నిందారోపణలకు దూరంగా జరగండి చాలు. మీకు తెలియనప్పుడు తెలియదని ఒప్పుకోండి. ఒకరి గొప్పతనం తగ్గించే విధంగా మాట్లాడకండి. నోరు మంచిదైతే ఊరు బాగుంటుంది అంటారు. నోరు మంచిదైతే మనం కూడా బాగానే ఉంటాం. ఐదవది నిశ్శబ్దం. అన్నింటికన్నా కష్టమైన పని ఏదైనా ఉంది అంటే అది నోరు మూసుకొని ఉండడమే. వీలు దొరికినప్పుడల్లా నిశ్శబ్దాన్ని ఆశ్రయించడం కన్నా ఉత్తమం మరోటి లేదు. అనవసరమైన మాటల వల్ల జరిగే అనర్థం అంతా ఇంతా కాదు. సగానికి పైగా సమస్యలు అర్ధరహితమైన మాటల వల్ల వస్తాయి. ఇంకొన్ని సమస్యలు మౌనం వల్ల సమసిపోతాయి. జీవితం అందంగా మారుతుంది. ఆరవది నిద్ర.
ఆరోగ్యంగా ఉండాలంటే నిద్ర చాలా ముఖ్యం. మానసికంగా ఉల్లాసంగా ఉండాలన్నా, ఆలోచనను సవ్య దిశలో సాగాలన్నా, మనలో వేగం, చురుకుదనం ఉండాలన్నా, జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేయాలన్నా, అసలు ఎక్కువ కాలం బతకాలన్నా నిద్ర అవసరం. ఆలోచించే విధానంలో, చూసే విధానంలో, మాట్లాడే విధానంలో, పనిచేసే విధానంలో మార్పులు చేసుకుంటే జీవితం అందంగానే కాదు, అద్భుతంగానూ ఉంటుంది. Thank you for watching. Please subscribe to my channel and press the bell icon.